అక్కడే ఉండిపోదామన్నంతగా నచ్చేసింది ఆ ప్లేస్. ఇక నుంచి వీలున్నప్పుడు కాదు, వీలు చేసుకుని మరీ వెళ్దాం అనిపిస్తోంది. హలో, ఆ డాడీ.
హలో,
నేనే చేద్దాం అనుకున్నాను రా, బిజీగా ఉంటామని చేయలేదు.
బిజీగా ఉంటాను చేయలేదా, లేక నువ్వు బిజీగా ఉండి చేయలేదా?
రేయ్,
ఎవర్రా అమ్మాయి?
ఓ ఎవరో సాయి గారు చెప్పారా?
మరి ఆడే కదరా మన బ్యాచ్లో న్యూస్ రీడరు.
ఫ్రెండేలే బాబాయ్.
అడుగుతుంది ఫ్రెండే బాబాయ్.
రేయ్ నిజంగా ఏం లేదురా, ఏమైనా ఉంటే ముందు నీకే చెప్తాను. సర్లే, అంతా ఓకే అక్కడ?
అంతా పక్కారా, కాకపోతే నువ్వు లేవుగా, పక్కింట్లో ఉన్నట్టుంది. యా కమింగ్. సరే అయితే రేపు కాల్ చేస్తాను.
సరే. హాయ్.
హాయ్, సారీ ఈ టైంలో.
అవసరం టైం చెప్పి రాదు కదా, పర్లేదు చెప్పేంటి.
డాడీ కాల్ చేశారు, రేపు వస్తున్నారంట. ఇలా జరిగిందని తెలిస్తే వెంటనే కాకినాడ తీసుకెళ్ళిపోతారు. చాలా టెన్షన్గా ఉంది, నాకేం అర్థం కావట్లేదు అభి.
అసలు ఏం జరిగిందో చెప్పకుండా నువ్వేం చెప్పినా నాకు ఏం అర్థం కావట్లేదు మా.
ఓ సారీ, మా డాడీకి కారంటే చాలా ఇష్టం.
అసలు ఇది కారంటే నమ్మటమే చాలా కష్టం. అంటే బాగా ఓల్డ్ మోడల్ కదా,
పైగా డాడీకి జాబ్ రాగానే కొన్న ఫస్ట్ కార్ ఇది.
మీ డాడీ కొనటమే కాదు, ఈ కంపెనీ అమ్మని ఫస్ట్ కార్ కూడా ఇదే ఉంటుంది.
ప్లీజ్ అభి, దీన్ని ఇలా చూస్తే డాడీ తట్టుకోలేరు. ఏదో చెయ్యి.
హే, ఏంటి చేసేది? దీని గురించి గూగుల్లో సెర్చ్ చేస్తే ఇమేజెస్ దొరుకుతాయేమో కానీ స్పేర్ పార్ట్స్ అయితే ఎక్కడ దొరకవు. లైట్ తీసుకో, ఏం చేయలేం.
చేయాల్సిందంతా చేసేసి ఇప్పుడు ఏం చేయలేమంటే ఎలా?
కంగారు పడకండి సిస్టర్, ఇక్కడ కాన్సెప్ట్ వేరు. ప్లీజ్.
ఓకే. అయినా ఎవరు రమ్మన్నారు నిన్ను? కరెక్ట్ గా ఆ టైంకి ఎదురుగా నీ వల్ల ఇలా జరిగింది.
నా వల్ల ఇదొకటేనా?
ఇంకొకటి.
హే బాగుంది డిజైన్, స్పైడరా?
It's already broken.
అసలు ఎలా తిరుగుతున్నామా ఈ బండిలో? డ్రంక్ అండ్ డ్రైవింగ్ కన్నా డేంజర్ తెలుసా ఇది?
ఎక్స్టీరియరే ప్రాబ్లం, ఇంటీరియర్ కండిషన్ ఆసమ్. జాగ్రత్త.
కారా నేనా?
Daddy, just a minute.
Parents ఏం చేస్తుంటారు?
గంటకోసారి కాల్ చేసి ఏం చేస్తున్నావు అని అడుగుతుంటారు uncle. Mom runs a beauty parlour, father house husband. ఎక్కడ పెట్టాను? అంటే కరెంట్ పోతే క్యాండిల్ వెలిగించడానికి అంకుల్.
క్యాండిల్స్ ఏవి?
కరెంట్ పోలేదు కదా uncle.
Maha, room is good but roommate is not good. వీలైనంత వరకు keep away from her.
Daddy, actually అది
Shall we move? ఏం డాక్టర్ గారు ఏదో డీప్ థింకింగ్ లో ఉన్నారు. పీజీ ఎంట్రన్స్ గురించేగా? Don't worry మహా, నీ మీద నమ్మకం ఉంది. You the best. అక్కడ వేలలో ఒకరికో ఇద్దరికో సీట్ వస్తుందని మీ అమ్మ టెన్షన్ పడుతోంది. నేను అన్నాను, ఆలోచించక్కర్లేదే, షీల్ మేక్ అస్ ప్రౌడ్ అని. Am I right?
Yeah daddy.
ఏంటి శ్రేయా ఘోషాల్ సైలెంట్ గా ఉంది, వెళ్ళలేదా ఇంకా ఏఆర్ రెహమాన్ కలవడానికి?
ఏమైంది మహా నీకు? కాసేపు వస్తానంటావు, కాసేపు రానంటావు, ఎందుకంత కన్ఫ్యూజను? నీకు రావాలనిపిస్తారా లేకపోతే లేదు? సింపుల్.
నీకేదైనా సింపులేలే, ఎందుకంటే నీకు నచ్చినట్టు నువ్వు ఉండగలుగుతున్నావు. అందరూ అలా ఉండలేరుగా. నా సిచ్యువేషన్ నుండి అప్పుడే అర్థం అవుతుంది.
ఏయ్, ప్రాబ్లం అంటే చెప్పకుండా నా మీద పడతావేంటి?
లేకపోతే ఏంటి, నేను పుట్టగానే నా పేరేం పెట్టాలని ఆలోచించడానికంటే ముందే పేరుకు ముందు డాక్టర్ ఉండాల్సిందే అని ఫిక్స్ అయిపోయారు. అన్నప్రాసన రోజు అన్నిటితో పాటు స్టెథోస్కోప్ కూడా పెట్టిన ఫ్యామిలీ మాది. నా బ్యాడ్ లక్ కాకపోతే అన్నిటిని కాదని స్ట్రైట్ గా వెళ్లి స్టెథోస్కోప్ ని పట్టుకున్నానంట. కర్మ కర్మ. ఇంట్లో ఆల్మోస్ట్ అందరూ డాక్టర్లు, ఇంజనీర్లే.
Boss ball. Thank you.
వాళ్ళ అదృష్టం కొద్దీ సచిన్ టెండూల్కర్, సానియా మీర్జా మా ఫ్యామిలీలో పుట్టలేదు. పుట్టుంటేనా సచిన్ ని ఇంజనీర్, సానియా మిర్జాని డాక్టర్ చేసేసిండే వాళ్ళు మా వాళ్ళు. వాళ్ళకి కావాల్సింది నేను డాక్టర్ అయి పేషెంట్ చేపట్టుకోవడం. కానీ సింగర్ అయి చేత్తో మైక్ పట్టుకుని ఒక్కసారైనా పాడాలన్నది నా కల అభి. వాళ్ళకి నచ్చినట్టు నా లైఫ్ ఉండాలనుకోవడం తప్పనట్లేదు, బట్ బతికే నాకు నా లైఫ్ నచ్చాలిగా. Sometimes I hate myself. ఇంతకు ముందుకి ఇప్పటికీ ఒకటే తేడా. ఇదివరకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు నాలో నేనే అనేసుకుని నన్ను నేనే తిట్టేసుకుని సైలెంట్గా ఉండిపోయేదాన్ని. ఇప్పుడు చెప్పుకోవడానికి నువ్వు దొరికావు అంతే. నాకు మ్యూజిక్కి రాసిపెట్టలేదు అభి, వదిలే.
పద.
ఎక్కడికి అభి? నిన్నే ఎక్కడికి తీసుకొచ్చావు?
ఆరేళ్ళు అనుకుంటా మహా నాకు అప్పుడు అమ్మ చనిపోయింది. చనిపోవడం అంటే ఏంటో కూడా సరిగ్గా తెలియదు. ఎక్కువ ఏడిస్తే తిరిగి వచ్చేస్తున్నామని తెలియదు తను. ఎప్పుడు బాధ అనిపించినా ఇక్కడికి వచ్చి ఏడ్చేవాడిని. అప్పుడు వచ్చాడు మహావాడు. నాకు వాడికి పెద్ద పరిచయం కూడా లేదు. నా బాధను అర్థం చేసుకునేంత వయసు కూడా కాదు వాడిది. జస్ట్ ఫ్రెండ్ అంతే. ఏడుస్తున్న నా దగ్గరకు వచ్చి నన్ను చూసి నా చేయి పట్టుకుని అప్పుడు దాకున్న బాధలోంచి బయటికి తీసుకొచ్చాడు. లైఫ్లో ఇంకా బయటపడలేనేమో అనుకున్నాను మహా. అంత సింపుల్గా బయటపడతాను అనుకోలేదు. ఆ తర్వాత సిచ్యువేషన్తో కంపేర్ చేస్తే ఏదైనా సింపుల్గానే అనిపిస్తుంది. నీ విషయంలో కూడా అంతే. డాక్టర్ అంటే ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్లో ఉండక్కర్లేదుగా, రోజుకి ఎయిట్ అవర్స్ అంతే. నీకు నచ్చినట్టు నువ్వు ఉండు. Life's all about balancing మహా. అవును, నాకేమన్నా I hate my సెల్ఫా? మనమే మనల్ని ప్రేమించలేనప్పుడు ఈ ప్రపంచంలో ఎవరు మనం ప్రేమించరు మహా. అయినా ఛాన్స్ వచ్చినంత మాత్రాన అందరూ సచిన్లు సాన్యాలు అయిపోరుగా. ఒకసారి పాడతానే కదా తెలిసేది మంది వాయిసా నాయిసా అని.
నాయిసా? ఏమనుకుంటున్నావు నువ్వు? బాత్రూంలో నేను పాడేటప్పుడు వచ్చి వింటే తెలుస్తుంది నా టాలెంట్ ఏంటో.
నీ టాలెంట్ తెలియటం కోసం మరి బాత్రూమ్ దాకా వస్తే బాగుంటుందమ్మా.